అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ 818 నవల. రాత్రి 10 గంటలకి మూర్ మార్కెట్లో షాపులు తెరిచి ఉంటాయని నాకు తెలియదే అన్నాను నవ్వుతూ. మిస్టర్, మీరెవరు? ఎందుకు నన్ను ఇలా క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నారు? ఆమె నా మీద కంప్లైంట్ ఇచ్చిందా? ఏమనిచ్చింది? ఆమె మీ మీద కంప్లైంట్ ఇవ్వలేదు. నేను పోలీసు ఉద్యోగిని కాను. ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవటమే నా ఉద్దేశం. మీరు చెప్పగలిగితే thanks చెప్తాను అని నేను చెబుతూ ఉండగా ఒకతను షాపులోనికి వచ్చి సుబ్బరామన్కి ఒక కాగితం ఇచ్చి, మీ దగ్గర ఈ పుస్తకం ఉందా అని అడిగాడు. సుబ్బరామన్ ఆ కాగితం చదివి ఆ వచ్చిన అతన్ని యగాదిగా చూశాడు. మీ దగ్గర లేకపోతే తెప్పించండి, మళ్ళీ వస్తాను అని అతను వెళ్ళిపోయాడు. ఏమిటా పుస్తకం అడిగాను. నిద్రలోంచి మెలకువ వచ్చినట్లు ఉలిక్కిపడ్డాడు. సుబ్బరామన్ ఆ కాగితం బల్లసరుగులో పెట్టేశాడు. మిస్టర్, నాకేమీ తెలియదు. ఆమె ఎవరో ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు. దయచేసి నా టైం వృధా చేయకండి. మీ మెడ మీద ఏమిటి ఆ గాయం అడిగాను. ఏదో గీసుకున్నది, మీకెందుకు, ప్లీజ్ గో చాలా కోపంగా అరిచాడు. ఇక అతన్ని ఏమి అడిగినా ప్రయోజనం లేదు. అతను నాకు ఏమీ చెప్పదలుచుకోలేదు. అక్కడికి అర ఫర్లాంగు దూరంలో ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్కి వెళ్ళాను. అంతా వివరంగా యుగంధర్కి ఫోన్ చేసి చెప్పాను. అతను ఏదో దాస్తున్నాడని నా అనుమానం అన్నాను. మీరు అక్కడే ఉండండి, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని పంపిస్తున్నాను. ఇన్స్పెక్టర్ క్షణంలో అతని చేత నిజం చెప్పిస్తారు అన్నాడు యుగంధర్. నేను మళ్ళీ ఆ బుక్ షాప్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ షాపు తాళం వేసి ఉంది. సుబ్బరామన్ పక్క హోటల్కి వెళ్ళాడేమో అనుకుని అక్కడికి వెళ్ళాను. సుబ్బరామన్ హోటల్కి రాడని, హోటల్ కుర్రాడే కావలసినప్పుడు కాఫీ టిఫిను తీసుకువెళ్ళి ఇస్తాడని చెప్పారు. అయితే సుబ్బరామన్ ఎక్కడికి వెళ్ళాడు? అంతలో పోలీస్ జీప్ వచ్చి షాప్ ముందు ఆగింది. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు దిగాడు. స్వరాజ్యరావు నేను ఆ ప్రాంతాల వాకబు చేసి విసిగిపోయాము. సుబ్బరామన్ ఇంటి చిరునామా ఆ ప్రాంతంలో ఎవరికీ తెలియదు. గంట తర్వాత కార్పొరేషన్ రికార్డుల్లోంచి ఇన్స్పెక్టర్ అతని చిరునామా సంపాదించాడు. నేను స్వరాజ్యరావు జీపు కారు ఎక్కాము. జార్జ్ టౌన్లో అంగన్కోళ్ల వీధిలో నెంబర్ 92 ఇల్లు సుబ్బరామన్ది. సరిగ్గా 15 నిమిషాల్లో ఆ ఇంటి ముందు మా జీపు కారు ఆగింది. సుబ్బరామన్ అనే ఆయన ఇల్లు ఇదేనా అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ఇంటి నెంబరు వసారా అరుగు మీద కూర్చుని ఉన్న వృద్ధుణ్ణి.
అవును అన్నాడు ఆ ముసలివాడు. సుబ్బరామన్ ఇంట్లో ఉన్నారా? గంట క్రితం వచ్చాడు, మళ్ళీ బయటికి వెళ్ళలేదు. ఇంట్లోనే ఉండి ఉండాలి. సుబ్బరామన్ మీకేమవుతాడు? అడిగాడు ఇన్స్పెక్టర్. ఏమీ కాడు, నేను ఈ ఇంట్లో అద్దెకు ఉంటున్నాను. ఈ ఇల్లు సుబ్బరామన్ది. సుబ్బరామన్ వాటా ఏది? మేడ మీద ఉంటాడు. నేను ఇన్స్పెక్టరు మెట్లు ఎక్కాము. మెట్ల వైపు తలుపు ఉన్నది. తలుపు మూసి ఉన్నది. తాళం వేసి ఉన్నది. సుబ్బరామన్ ఇంటికి వచ్చాడని, బయటికి వెళ్ళలేదని ముసలాడు చెప్పాడే. ఆ ముసలాడు సరిగ్గా చూడలేదా? సుబ్బరామన్ బయటికి వెళ్ళలేదన్నారు, తలుపు తాళం వేసి ఉంది అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ముసలతన్ని క్రిందికి వచ్చిన తర్వాత అడిగాడు ఇన్స్పెక్టర్ ఆ ముసలతన్ని క్రిందికి వచ్చిన తర్వాత. సుబ్బరామన్, ఇంకొక అతను, ఒక స్త్రీ, వాళ్ళ ముగ్గురు మేడ మీదకి వెళ్ళారు. నేను ఇక్కడే ఉన్నాను చూస్తూ. ఆ ఇంకొక అతను 10 నిమిషాల తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. సుబ్బరామన్, ఆ స్త్రీ కిందికి రాలేదు. మేడ మీదే ఉండి ఉండాలి, లేదా పిట్టగోడ మీద నుంచి క్రిందికి దూకి వెళ్ళి ఉండాలి వాళ్ళిద్దరూ. మెట్లయితే దిగిరాలేదు. ఇన్స్పెక్టరు నేను వీధిలోనికి కారు దగ్గరికి వెళ్ళాము. ఆ ముసలాయన్ని ఒక ప్రశ్న అడగటం మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను అని నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాను. తిన్నగా మెట్లు ఎక్కి మేడ మీదకి వెళ్ళాను. పోలీసు వాళ్ళు తాళాలు బద్దలు కొట్టకూడదు, వారెంట్ లేనిదే ఇళ్లలోనికి ప్రవేశించకూడదు. మాకు అటువంటి ఆచారాలు ఆటంకాలు ఏమీ లేవు. అందుకే నా జేబులో తాళం చెవులు గుత్తి ఎప్పుడూ ఉంటుంది. నా వృత్తికి పిస్తోలు ఎంత అవసరమో అవి అంత అవసరం. స్పెషల్ బ్రాంచ్ వాళ్ళం మేము. నిమిషంలో తాళం తీసేశాను. తలుపు తెరవగానే వసారా. వసారాకి పక్కన ఒక గది. గది తలుపు మూసిలేదు. గుమ్మానికి అడ్డంగా నేల మీద పడి ఉన్నారు ఇద్దరు. ఒక ఆడది, ఒక మగవాడు. ఒకళ్ళని ఒకళ్ళు ఆనుకుని ఉన్నారు. ఆమె ఒంటి మీద దుస్తులు సరిగ్గా లేవు. మొహం తలుపు వైపు లేదు. ఆ మగవాడు సుబ్బరామన్. గీతల షర్టు, మెడ మీద గాయం. ఎందుకైనా మంచిదని చిన్నగా దగ్గాను. వాళ్ళిద్దరిలో చలనం లేదు. బాగా దగ్గరికి వెళ్ళాను. అప్పుడు చూశాను రక్తపు మడుగు. ఆ రక్తపు మడుగులో పడి ఉన్నారు వాళ్ళిద్దరూ. అతని మొహం నా వైపు తిప్పాను. సుబ్బరామనే. ఆమె మొహం నా వైపు తిప్పాలంటే అందలేదు. ఇద్దరినీ దాటి లోపలికి వెళ్ళాను. వంగి ఆమె మొహం చూశాను. ఆమె రాజ్యం. ప్రాణం లేదు. సుబ్బరామన్కి ప్రాణం లేదు. రాజ్యాన్ని ఎవరు చంపారు? సుబ్బరామన్ని ఎందుకు చంపారు? సుబ్బరామన్ ఎందుకు షాపు మూసి ఇంటికి వచ్చాడు?
రాజ్యం శత్రువుల గూఢచారిణి అయితే ఆమెను వాళ్ళు ఎందుకు చంపుతారు? 1,90,000 ప్రశ్నలు. యుగంధర్ చెప్పాలి వాటికి జవాబులు అనుకుంటూ ఇన్స్పెక్టర్ని కేకేశాను. ఇతనికేమీ చెప్పకు. నిన్న రాత్రి మూర్ మార్కెట్లో అపహరించిన హ్యాండ్ బ్యాగ్ నాకు ఇచ్చేస్తే నీకు 5,000 రూపాయలు ఇస్తాను. సరస్వతి బుక్ షాప్లో సుబ్బరామన్ బల్లసరుగు తెరిచి అందులోంచి యుగంధర్ ఈ కాగితం తీశాడు. ఇప్పుడు ఊహించగలుగుతున్నారా ఏం జరిగిందో అన్నాడు యుగంధర్ నాతో. నేను సుబ్బరామన్తో మాట్లాడుతూ ఉండగా ఎవరో వచ్చి ఒక చీటీ ఇచ్చి ఏదో పుస్తకం అడగటం ఉత్త నాటకం, ఈ చీటీ ఇవ్వటానికే వచ్చాడు అన్నాను. యుగంధర్ తల ఊపి, ఈ చీటీ చదవగానే సుబ్బరామన్ మిమ్మల్ని వదిలించుకుని ఇంటికి వెళ్ళి ఉండాలి. అతనింటి ప్రాంతాలలో రాజ్యము హంతకుడు కాచుకుని ఉండాలి. సుబ్బరామన్తో పాటు రాజ్యము హంతకుడు మేడ మీదకి వెళ్ళారు. రాజ్యాన్ని సుబ్బరామన్ని హత్య చేసి ఆ ఇంకో అతను ఆ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళి ఉండాలి అన్నాడు యుగంధర్. ఆ హ్యాండ్ బ్యాగ్ ఎవరిది అడిగాను. రాజ్యంది అయి ఉండాలి. సుబ్బరామన్ ఆడవాళ్ల వెంటబడేవాడు అన్నారే కానీ దొంగతనాలు చేసేవాడని చెప్పలేదే అన్నాను. సుబ్బరామన్ రాజ్యం హ్యాండ్ బ్యాగ్ దొంగతనం చేశాడని మనం అనుకోవలసిన అవసరం లేదు. రాజ్యంతో పాటు సుబ్బరామన్ మూర్ మార్కెట్ బస్టాప్ వద్ద దిగాడని మనకు తెలుసు. ఆమెను వెంబడించి ఉంటాడని మనం ఊహించగలం. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో ఊహించాలి. రాజ్యమో రాజ్యం కోసం కాచుకున్న ఇంకొక మనిషో సుబ్బరామన్ని బెదిరించి ఉండాలి. సుబ్బరామన్ ఎదురు తిరిగి ఉండాలి. అప్పుడు ఎవరో అతని మీద చెయ్యి చేసుకున్నారు. అప్పుడే అతని మెడ మీద ఆ గాయం అయి ఉంటుంది. ఎముకలు విరగతంతారనే భయంతో సుబ్బరామన్ పారిపోయి ఉండాలి. అలా పారిపోతున్నప్పుడు రాజ్యం చేతిలో హ్యాండ్ బ్యాగ్ అతని చేతిలోనికి వచ్చి ఉండాలి. ఎలా అడిగాను. అతన్ని రాజ్యం దెబ్బతీస్తున్నప్పుడు సుబ్బరామన్ ఆమె చేతులని గట్టిగా పట్టుకున్నాడే అనుకుందాం. ఆమె చేతులు విదిలించింది. అప్పుడు ఆమె చేతుల్లో హ్యాండ్ బ్యాగ్ అతని చేతుల్లోనికి వచ్చి ఉండవచ్చు. ఆ హ్యాండ్ బ్యాగ్ రాజ్యంది అయితే అందులో ట్యాంక్ డిజైన్స్ ఉండి ఉంటాయి అన్నాను. యుగంధర్ తల ఊపాడు. అందుకే ఆ హ్యాండ్ బ్యాగ్ సంపాదించడానికి వాళ్ళు అన్ని తంటాలు పడ్డారు. అయినా హ్యాండ్ బ్యాగ్ ఎత్తుకుపోయిన మనిషి ఫలానా సుబ్బరామనని వాళ్ళకి ఎలా తెలుసు అడిగాను. మనకి ఎలా తెలిసిందో అలాగే బస్ కండక్టర్ ద్వారా. అదంత ముఖ్య విషయం కాదు. రాజ్యాన్ని ఎందుకు హత్య చేశాడు వాళ్ళ మనిషి? ఆ డిజైన్స్ తెచ్చి ఇచ్చిన మనిషి రాజ్యమే కదా.
డిజైన్స్ తెచ్చి ఇచ్చింది. అవసరం తీరిపోయింది. అందువల్ల రాజ్యాన్ని హత్య చేశారేమో అన్నాను. ఏమో అన్నాడు యుగంధర్. ఆ షాపు స్థానిక ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి అప్పచెప్పి జనరల్ హాస్పిటల్ మార్చురీకి వెళ్ళాము. అక్కడ ప్రొసీజర్ పూర్తయ్యేంత వరకు యుగంధర్ వసారాలో పచార్లు చేస్తున్నాడు. ఐడెంటిఫికేషన్ పూర్తయిందా? అడిగాడు యుగంధర్. సుబ్బరామన్ విషయంలో చిక్కులేదు. నలుగురు ఐడెంటిఫై చేశారు. ఆమె విషయమే. ఏం? పద్మ, రాధ, శ్రీనివాసన్, డాక్టర్ వీళ్లలో ఎవరూ రాలేదా? అడిగాను. అందరూ వచ్చారు. హత్య చేయబడ్డ స్త్రీ రాజ్యం కాదని చెప్పారు. అబద్ధం చెబుతున్నారు. ఈమె రాజ్యమే, సందేహం లేదు అన్నాను నేను. మీరు సుందర్రాజన్ భార్య రాజ్యాన్ని చూడలేదు. కనీసం ఆ రాజ్యం ఫోటోనైనా చూడలేదు. ఉస్మాన్ రోడ్డు మీద గొడవ చేసిన స్త్రీని చూశారు. సుందర్రాజన్ ఆమెని రాజ్యం అని పిలవటం వల్లే ఆమె రాజ్యం అనుకున్నారు. స్థూలంగా మీరు చూసిన ఆ స్త్రీకి సుందర్రాజన్ భార్యకి పోలికలు ఉండటం వల్ల ఇద్దరూ ఒకే మనిషి అనుకున్నాము. పద్మ, రాధ, శ్రీనివాసన్, డాక్టర్ ఇంతమంది శవాన్ని చూసి ఈమె సుందర్రాజన్ భార్య రాజ్యం కాదంటున్నారు అన్నాడు యుగంధర్. నాకంతా అయోమయంగా ఉంది. అంతలో మార్చురీ అటెండెంట్ వచ్చి యుగంధర్కి టెలిఫోన్ కాల్ వచ్చింది అని చెప్పాడు. యుగంధర్ 5 నిమిషాల తర్వాత తిరిగి వచ్చాడు. నేను, ఇన్స్పెక్టరు యుగంధర్ని ప్రశ్నార్థకంగా చూశాము. రాజు ఫోన్ చేశాడు. సుందర్రాజన్ భార్య రాజ్యం కనిపించిందట. ఎక్కడా? ఎక్కడ ఉన్నది? సుందర్రాజన్ ఇంట్లోనే. పదండి అన్నాడు యుగంధర్. రాజు సుందర్రాజన్ ఇంటి గేటు బయట రోడ్డు మీద కాచుకుని ఉన్నాడు. యుగంధర్ కారు ఆపి, నువ్వు ఎక్కడే నిల్చున్నావేం? అడిగాడు. రాజ్యం ఇంట్లోనికి వెళ్ళటం చూశాను. నేను వెళ్ళి ప్రశ్నలు అడగటం కన్నా మీరే వచ్చి ఆమెను ప్రశ్నిస్తే మంచిదని మీకు ఫోన్ చేశాను అన్నాడు రాజు. అంటే ఎక్కడి నుంచో నువ్వు ఈమెని వెంబడించి ఇక్కడికి వచ్చావన్నమాట. అవును, చెప్పనా? తర్వాత, ముందు మనం రాజ్యాన్ని కలుసుకుందాం అన్నాడు యుగంధర్. రాజు కారు ఎక్కాడు. యుగంధర్ నెమ్మదిగా కారుని లోపలికి పోనిచ్చాడు. పోర్టికోలో కారు ఆపగానే నలుగురం దిగాం. తలుపు బార్లా తెరిచి ఉంది. యుగంధర్ కాలింగ్ బెల్ నొక్కాడు.
రాధ వచ్చింది. ఓ మీరా, రండి. పద్మని పిలవనా? అవసరం లేదు. రాజ్యం అదే సుందర్ రాజన్ గారి భార్య ఇంటికి తిరిగి వచ్చారటగా. రాజ్యం వచ్చిందా? నాకు తెలియదే. చూస్తాను. మేమే చూస్తాము అన్నాడు యుగంధర్. మేడ మీదకి వెళ్ళాము. సుందర్రాజన్ గది తలుపు దగ్గరికి వేసున్నది. యుగంధర్ తలుపు తట్టాడు. ఎవరు? లోపల నుంచి ప్రశ్న. లోపలికి రావచ్చా? అడిగాడు యుగంధర్. ఒక్క నిమిషం. సరిగ్గా 2 నిమిషాల తర్వాత తలుపు తీసింది. పచ్చని నీలం రంగు సిల్కు చీర, అదే రంగు నీలం రంగు జాకెట్టు, వదులుగా జడ, గులాబీ రంగు ఒళ్ళు. ఎవరు? అడిగింది ఆమె మళ్ళీ. మీరేనా సుందర్రాజన్ భార్య రాజ్యం? అడిగాడు యుగంధర్. ఆమె యుగంధర్ని కాదు చూస్తున్నది, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని. స్వరాజ్యరావు యూనిఫామ్లో ఉన్నాడు. పోలీస్ ఆఫీసర్లా? అవును, నేనే రాజ్యాన్ని, సుందర్రాజన్ భార్యని. ఏమిటి? అడిగింది ఆమె బెదురు లేకుండా. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగటానికి వచ్చాము. నన్ను ప్రశ్నలు అడుగుతారా? ఎందుకు? నేనేం తప్పు చేశాను? మీ భర్త సుందర్రాజన్ గారు లేరా? అడిగాడు యుగంధర్. లేరు, ఢిల్లీ వెళ్ళారు అన్నదామె. మేము ఒకళ్ళని ఒకళ్ళం చూసుకున్నాము. నిన్న రాత్రి మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళారు, మళ్ళీ ఇవాళ ఇప్పుడు వచ్చారు, అవునా? ఆమె తల ఊపింది. ఈలోగా ఈ ఇంట్లో జరిగిన విషయాలు మీకు తెలియవు అనుకుంటాను. ఏం జరిగాయి? నేను ఇంటికి వచ్చేటప్పటికీ ఇంట్లో ఎవరూ లేరు. నాకు ఎవరితో మాట్లాడాలనిపించలేదు. తిన్నగా మేడ మీదకి వచ్చేశాను. యుగంధర్ ఆమెని పరీక్షగా చూశాడు. మీరు ఈ ఇంట్లోంచి నిన్న రాత్రి ఎన్ని గంటలకి, ఎందుకు, ఎక్కడికి వెళ్ళారో చెప్పగలరా? అభ్యంతరం ఏమైనా ఉన్నదా చెప్పటానికి? రాజ్యం ఇబ్బందిగా చూసింది మమ్మల్ని. తప్పనిసరి అయితే తప్ప మా వ్యక్తిగత విషయాలు చెప్పటం ఇష్టం లేదు అన్నది. అకారణంగా అడగటం లేదు, దయచేసి చెప్పండి అన్నాడు యుగంధర్. ఆమె గొంతు సవరించుకున్నది. 2 రోజుల క్రితం నాకు ఎవరో టెలిఫోన్ చేశారు. నా భర్తకి రాధకి సంబంధం ఉన్నదని, వాళ్ళిద్దరూ రహస్యంగా ఎక్కడో కలుసుకుంటున్నారని, 1-2 రోజుల్లో ఆ విషయం నిరూపించే సాక్ష్యం పంపిస్తానన్నారు. ఆ ఫోన్ చేసిన మనిషి ఆడదా మగవాడా? అడిగాడు యుగంధర్.
తెలియలేదు. నోటికి ఏదో అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నట్లు వినిపించింది. నన్నేమీ గొడవ చేయవద్దని, ఆ సాక్ష్యం పంపించిన తర్వాత అది చూపించి నా భర్తని నిలదీసి అడగమని చెప్పారు. ఎవరో గిట్టని వాళ్ళు, నేను నా భర్త అన్యోన్యంగా ఉండటం చూడలేని వాళ్ళు అలా ఫోన్ చేశారని అనుకున్నాను. అందుకే ఆ విషయం నా భర్తతో అసలు ప్రస్తావించలేదు. రాధ చిన్నపిల్ల, అమాయకురాలు, అటువంటి పాడు పని చేస్తుందని అనుకోలేదు. చుట్టపు చూపుగా ఇంటికి వచ్చిన ఆడపిల్లని నా భర్త చెడగొట్టేంత దుర్మార్గుడని అనుకోలేదు. తర్వాత అడిగాడు యుగంధర్. నిన్న పోస్ట్లో నా పేరున ఒక కవరు వచ్చింది. అందులో ఒకే ఒక ఫోటో ఉన్నది. అది రాధది, నగ్నంగా ఉన్న ఫోటో. ఆ ఫోటో వచ్చిన గంట తర్వాత మళ్ళీ నాకు టెలిఫోన్ కాల్ వచ్చింది. నా భర్త ఈ ఫోటో ఎన్లాజ్ చేయడానికి ఒక అతనికి ఇచ్చాడని, అతని నుంచి ఒక కాపీ తీసుకుని నాకు పంపిస్తున్నానని చెప్పాడు. ఈ ఫోటో నువ్వు మీ ఆల్బంలో అతికించు. నీ భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఏవో మాటలతో ఆల్బం అతనికి ఇయ్యి. అలా ఉన్న రాధ ఫోటో చూడగానే అతని మొహంలో మార్పు చూడు. నీకే తెలుస్తోంది నిజం, దొంగ దొరికిపోతాడు. నీ భర్తతో రాధకి సంబంధం ఉన్నదని నీకు నిశ్చయమవుతుంది. వెంటనే నువ్వు నీ స్నేహితురాలి గదికి వెళ్ళు. అక్కడికి ఇంకా కొన్ని ఫోటోలు నీ భర్త రాధ కలిసి తీసుకున్నవి తెచ్చి ఇస్తాను అని చెప్పారు. నాకు ఏం చేయటానికి తోచలేదు. రాధని పిలిచి నాలుగు దులుపుదామనుకున్నాను. కానీ ఈ ఫోటో చూపిస్తే ఏం ప్రయోజనం? నా భర్తకి ఆమెకి సంబంధం ఉన్నదని ఎలా రుజువు చేయగలను? సరే, ఇంకా కొన్ని ఫోటోలు వాళ్ళిద్దరూ కలిసి తీయించుకున్నవి ఇస్తానన్నారు, చూద్దాం అనుకుని ఆ ఫోటోని ఆల్బంలో అతికించాను. సాయంకాలం నా భర్త రాగానే ఆ ఆల్బం చూపించాను. ఆయన మొహంలో నెత్తురు చుక్కలేదు. బెదిరిపోయారు. కంగారుగా చూశారు నన్ను, ఆల్బంలో రాధ ఫోటోని. 10 నిమిషాల తర్వాత నాకేం తెలియదు, నువ్వు పొరపడుతున్నావు అన్నారు. పాడు పని చేయటం కాక అబద్ధాలు కూడా చెబుతూ ఉంటే నాకు చాలా కోపం వచ్చింది. ఆయన పిలుస్తున్నా వినిపించుకోకుండా గదిలో నుంచి వచ్చేశాను. ఆ మనిషి ఎవరో ఇంకా సాక్ష్యాలు ఇస్తానన్నారు. తీసుకొచ్చి నా భర్తని నిలేద్దామనుకుని తిన్నగా నా స్నేహితురాలు సరోజ గదికి వెళ్ళాను. సరోజ గదా ఎక్కడా? సరోజ నేను చాలా కాలంగా స్నేహితురాళ్ళం. సరోజ పోస్టాఫీసులో పనిచేస్తుంది. వర్కింగ్ ఉమెన్ హాస్టల్లో ఉంటుంది. ఆమె గదికి వెళ్ళాను. రాత్రంతా అక్కడే ఉన్నాను. ఇవాళ కాసేపటి క్రితం వరకు కాచుకునున్నాను. వాళ్ళెవరూ ఫోటోలు తెచ్చి ఇవ్వలేదు. నాకు నా భర్తకి పోట్లాట పెట్టారనే ఉద్దేశంతో అంతా ఎవరో కల్పించారేమోనని అనుమానం కలిగి అందుకే ఇంటికి వచ్చేశాను.
సుందర్రాజన్ గారు ఈరోజు పొద్దున్న ఢిల్లీకి వెళ్తారని మీకు తెలుసా? తెలుసు. 4 రోజుల క్రితమే ఈ ప్రోగ్రాం నిశ్చయించారు. ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారో తెలుసా? ఫ్యాక్టరీ పని మీద. అంతకన్నా మీకేమీ తెలియదా? తెలియదు. ఆయన మనీ పర్సులో చాలా ముఖ్యమైన కాగితాలు ఉన్నాయని మీకు తెలుసా? తెలియదే అన్నది రాజ్యం. మీ భర్త సుందర్రాజన్ నిన్న రాత్రి మరణించాడని మీకు తెలియదా? ఏమిటి మీ ఉద్దేశం ఏమిటి? అరిచింది రాజ్యం. నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో సుందర్రాజన్ గారు మరణించారు. ఆత్మహత్య కాదని ఎవరో సుందర్రాజన్కి విషం ఇచ్చి హత్య చేశారని మా అనుమానం అన్నాడు యుగంధర్. నేను నమ్మను, అబద్ధం. మీరెందుకు ఇలాంటి అబద్ధాలు చెబుతున్నారు? అబద్ధం కాదు, నిజం. సుందర్రాజన్ గారి శవం మార్చురీలో ఉంది, వచ్చి చూస్తారా? అవును, అన్నయ్య పోయాడు అన్నది పద్మ తలుపు దగ్గర నుంచి. పద్మ ఆ మాట అనగానే రాజ్యం ఒకసారి చుట్టూ చూసి కెవ్వున కేకపెట్టి క్రింద పడిపోయింది. పాపం, ఎందుకు అలా మొరటుగా ఆ చావు వార్త ఆమెకి చెప్పారు? అడిగాను యుగంధర్ని. రాజ్యం రియాక్షన్ చూడటానికి. ఏమైనా తెలిసిందా? తన భర్త పోయాడని రాజ్యంకి తెలియదు. ఆమెకి నిజంగానే స్పృహ పోయింది. నేను చాలా జాగ్రత్తగా పరీక్ష చేశాను. రాజ్యానికి తన భర్త మరణించినట్లు తెలియదు కనుక ఆమె సుందర్రాజన్ని హత్య చేయలేదని అనుకోవచ్చు. ఇంతకీ మనకు తేలిందేమిటి? అడిగాను నేను. ప్రశ్నలు సందేహాలు అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగిస్తూ. ఏమిటా సందేహాలు? అడిగాను. ముందు రాజ్యం ఎక్కడున్నదో రాజు ఎలా తెలుసుకున్నాడో చెప్పనీయండి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.